ప్రజాదరణలో ప్రపంచ దేశాల నేతలందరిలోనూ భారత ప్రధాని నరేంద్ర మోదీ విభిన్నమైన వ్యక్తిని అంతర్జాతీయ పత్రిక ఎకనామిస్ట్ అభిప్రాయపడింది. సాధారణంగా సామాన్య జనాల్లో అత్యంత ప్రజాదరణ ఉన్న ఏ నేతకైనా ఆ దేశంలోని విద్య, సంపద పరంగా ఉన్నత స్థాయిలో ఉండే వర్గాల్లో వ్యతిరేకత ఉంటుందని, కానీ మోదీకి వారిలోనూ ఆదరణ లభిస్తోందని పేర్కొంది. Why India's elites back Modi అనే పేరుతో ఎకనామిస్ట్ పత్రిక ఒక కథనాన్ని ప్రచురించింది. Class politics, economics, elite admiration వంటి మూడు అంశాలు మోదీకి ఈ వర్గాల్లో ఆదరణ కలిగి ఉండడానికి సహకరిస్తున్నాయి. ఒక రకంగా దీనిని మోదీ విభిన్న శైలిగా పిలవచ్చు. డొనాల్డ్ ట్రంప్ లాంటి మాస్ నేతల ఘాటున కట్టిన మూడోసారి విజయం సాధిస్తారని భావిస్తున్న మోదీ అసాధారణ బలవంతుడు. ప్రపంచంలోని చాలా దేశాల్లో ప్రజాదరణ కలిగిన ఇలాంటి నేతలను ఉన్నత స్థాయి వర్గం వ్యతిరేకిస్తుంటుంది. అమెరికాలో ట్రంప్కు, బ్రిటన్లో బ్రెగ్జిట్ సమయంలో అక్కడ నేతలకు ఇలాంటి పరిస్థితి ఎదురైంది. కానీ భారత్లో ఆ పరిస్థితి లేదని ఆ పత్రిక అభిప్రాయపడింది. ఇక మరోవైపు భారతీయ జనతా పార్టీ కురువృద్ధుడు మాజీ ఉప ప్రధానమంత్రి లాల్ కిషన్ అద్వానీకి అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న లభించింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఆయన ఈ అవార్డును అందుకున్నారు. స్వయంగా రాష్ట్రపతి ఆయన నివాసానికి వెళ్లి పురస్కారాన్ని అందజేశారు. దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న అవార్డు కోసం LK Advani పేరును కేంద్ర ప్రభుత్వం ఇదివరకే ఎంపిక చేసిన విషయం తెలిసిందే. ఆయనతో పాటు మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు, చౌదరి చరణ్ సింగ్, వ్యవసాయ శాస్త్రవేత్త స్వామినాథన్, బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్కు కూడా మరణానంతరం ఈ అవార్డును ప్రకటించింది. శనివారమే ఢిల్లీలో రాష్ట్రపతి భవన్లో ద్రౌపది ముర్ము ఈ పురస్కారాలను అందజేశారు. పివి నరసింహారావు తరఫున ఆయన కుమారుడు పివి ప్రభాకర్ రావు, చరణ్ సింగ్ తరఫున జయంత్ చౌదరి ఈ అవార్డులను అందుకున్నారు. కర్పూరి ఠాకూర్ తనయుడు రామ్నాథ్ ఠాకూర్, స్వామినాథన్ కుమార్తె నిత్యారావు రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డును అందుకున్నారు. తాజాగా LK Advani కి ఈ పురస్కారాన్ని అందజేశారు. నడవలేని స్థితిలో ఉన్నందున ఢిల్లీలోని ఆయన నివాసానికి వెళ్లారు రాష్ట్రపతి. ఈ అవార్డును స్వయంగా మెడలో అలంకరించారు. ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఉప ముఖ్యమంత్రి జగదీప్ ధన్కర్, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు పాల్గొన్నారు. అయోధ్యలో రామమందిర నిర్మాణం కోసం యావత్ దేశాన్ని జాగృతం చేశారు అద్వానీ. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దేశం మొత్తం రథయాత్రను నిర్వహించారు. హిందువులందరినీ ఏకతాటిపైకి తీసుకుని వచ్చారు. దేశంలో BJP క్షేత్రస్థాయిలో అత్యంత బలోపేతం కావడానికి శక్తివంచన లేకుండా కృషి చేశారు ఆయన. అత్యుత్తమ పార్లమెంటేరియన్ అవార్డును అందుకున్న వారిలో ఒకరు అద్వానీ. గాంధీనగర్ లోక్సభ నియోజకవర్గం నుంచి ఆరుసార్లు ఘన విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తొలిసారిగా ఇక్కడి నుంచి గెలుపొందారు అద్వానీ. అనంతరం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఓటమి అనేదే లేకుండా లోక్సభ ఎన్నికకు ఎన్నికయ్యారు అద్వానీ. మొత్తంగా ప్రజాదరణలో ప్రపంచ దేశ ప్రపంచ దేశాల నేతలందరిలోనూ భారత ప్రధాని నరేంద్ర మోదీ విభిన్నమైన వ్యక్తిగా పేర్కొంటూ అంతర్జాతీయ పత్రిక ఎకనామిస్ట్ అయితే అభిప్రాయపడింది. అయితే సాధారణంగా సామాన్య జనాల్లో అంతంత ప్రజాదరణ ఉన్న నేతకైనా ఆ దేశంలో విద్యా సంపద పరంగా ఉన్నత స్థాయిలో ఉండే వర్గాల్లో కొంత వ్యతిరేకత ఉంటుంది. కాకపోతే మోదీ దానికి భిన్నంగా ఉన్నట్లు ఆ పత్రిక అయితే పేర్కొంది. దాంతోపాటు ఎల్కే అద్వానీకి కూడా భారతరత్న స్వయంగా ప్రధాని మోదీ ఆయన ఇంటికి వెళ్లి పురస్కరించడం జరిగింది. ఆయనతో పాటు రాష్ట్రపతి అంటే రాష్ట్రపతి పురస్కరిస్తారు కాబట్టి రాష్ట్రపతి అదేవిధంగా స్పీకర్, ఉప స్పీకర్ వీళ్ళందరూ కూడా వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి మానస్ సిద్ధంగా ఉన్నారు.
నమో చాయ్వాలా నరేంద్ర మోడీ పేరు ఏదైనా ప్రజల గుండెల్లో ఈయన స్థానం సుస్థిరం అని మరోసారి ప్రూవ్ చేస్తుంది నేటి సర్వేలు. ముఖ్యంగా చూసుకుంటే బ్రిటన్కి చెందినటువంటి the economist అనే ఒక ఫేమస్ పబ్లికేషన్ మోడీపై నిర్వహించిన ఒక సర్వేలో ఈ విషయాలన్నీ తేటతెల్లమైనాయి. అయితే ముఖ్యంగా చూసుకున్నట్టయితే ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక మంది ఫేమస్ పర్సనాలిటీస్ కావచ్చు, ముఖ్యంగా ఎవరైతే లీడర్స్ లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయో వాళ్ళ స వాళ్ళ ప్రకారంగా ఒక లిస్ట్ని అనలైజ్ చేస్తే మోడీకి అత్యున్నత స్థానం లభించిందని, అదేవిధంగా ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు మోడీ ఒక మాస్ లీడర్గానే అందరికీ తెలుసు. కాకపోతే విద్యార్హత ఉన్నటువంటి అంటే చదువుకున్న వాళ్ళల్లో కూడా ఎనభై శాతం మంది నమోని కోరుకుంటున్నారని కూడా ద ఎకనామిస్ట్లో పేర్కోవడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్టయితే మన దేశంలో అరవై ఆరు శాతం మంది ముఖ్యంగా చూసుకుంటే పాఠశాల విద్యకి అంటే ఉన్నత విద్యకి డిగ్రీ అర్హత కూడా సంపాదించలేని వాళ్ళల్లో అరవై ఆరు శాతం మంది నమోని కోరుకుంటే, విద్యా అర్హతని సంపాదించిన వాళ్ళల్లో ఎనభై శాతం మంది నమోని కోరుకుంటున్నారు అని కూడా లేటెస్ట్ రికార్డ్స్ అయితే తెలుస్తున్నాయి. అయితే ముఖ్యంగా చూసుకుంటే దీనికి అనేక కారణాలు కూడా ఉన్నాయని మనకు తెలుస్తుంది. అయితే అందులో మొదటి కారణం దేశానికి సంబంధించిన జీడిపి. యా ఇండియన్ గ్రోత్ అంటే ఎకనామికల్గా భారతదేశం చాలా అభివృద్ధి పదంలో ఉంది అనేది అందరికీ తెలిసిన విషయమే. మోడీ సర్కార్ వచ్చిన తర్వాత గత పది సంవత్సరాల్లో seven point one percent G D P growth అవ్వడమే కాకుండా ఈ కొన్ని నెలల్లోనే త్రీ పాయింట్ త్రీ త్రీ ట్రిలియన్ని క్రాస్ చేసి ఫోర్ ట్రిలియన్ వైపు ఎకనామీని రన్ చేస్తున్నారు. అంటే మోడీ గవర్నమెంట్ అటు బిజినెస్ పరంగా ఇటు ఎకనామీ పరంగా ఎంత ఫోకస్ని కనబరుస్తుందో మనకు మనం చూస్తున్నాం. అయితే ముఖ్యంగా చూసుకుంటే మోడీకి ఎకనామిస్ట్ల నుంచి కానీ అటు విద్యార్హత ఉన్న వాళ్ళ నుంచి కానీ సపోర్ట్ లభించడానికి మరో ముఖ్య కారణం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ డెవలప్మెంట్. అటు రైల్వేస్ కావచ్చు, ఇటు ఎయిర్పోర్ట్స్ కావచ్చు, అదేవిధంగా రోడ్ సర్వీసెస్ కావచ్చు, పూర్తిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద BJP సర్కార్ అయితే పూర్తిగా ఫోకస్ పెట్టిందని చెప్పుకోవచ్చు మనం. అది కొత్తగా హైవేస్ నిర్మించడమే కాకుండా కొత్త ఎయిర్పోర్ట్స్, అదేవిధంగా రామ మందిరం, అదేవిధంగా కొత్త రైల్వేస్, అంటే అటు వికసిత్ భారత్ అంటూ భారత్లో పలు అభివృద్ధి కార్యక్రమాలు మనం చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా చూసుకున్నట్టయితే రెండు వేల ముప్పై సంవత్సరం నాటికి భారతదేశంలో ఈవీ వెహికల్స్, ఎలక్ట్రానిక్ వెహికల్స్ ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ మనం చూస్తున్నాం ఈవీ స్కూటర్లు, ఈవీ స్కూటీలు అయితే చాలా ఫేమస్గా ఉన్నాయి. అదేవిధంగా టాటా కంపెనీ వాళ్ళు విడుదల చేస్తున్నటువంటి ఈవీ మోటార్ వెహికల్ అంటే ఈవీ కార్లు కూడా బాగా సేల్కి సేల్కి ఉన్నాయి. సో ఒక మీటింగ్లో నితిన్ గడ్కరీ మాట్లాడుతూ ఖచ్చితంగా అంటే రోడ్ ట్రాన్స్పోర్టేషన్ మినిస్టర్ నితిన్ గడ్కరీ మాట్లాడుతూ రెండు వేల ముప్పై కల్లా భారతదేశంలో ఈవీ వెహికల్స్ని పెంచడమే తన ప్రథమ లక్ష్యం అని కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా కలగలిపి అంటే అటు ఎథనాల్ ప్రొడక్షన్ కావచ్చు, అదేవిధంగా ఎథనాల్ని ఈవీ వెహికల్స్కి రన్ చేయడానికి అంటే పెట్రోల్ డీజిల్ ఎగుమతులు దిగుమతుల విషయంలో చాలా శ్రద్ధ వహిస్తుంది B J P government. So petrol and diesel ఎగుమతుల విషయంలో శ్రద్ధ వహిస్తూ ఎథనాల్ ప్రొడక్షన్ని పెంచి ఈవీ వెహికల్స్ వాడకాన్ని మరింత పెంచాలనే ఒక లక్ష్యంతో మోడీ గవర్నమెంట్ ముందుకెళ్తుందని మనం చూసుకోవచ్చు. అదేవిధంగా అటు టూరిజం డిపార్ట్మెంట్ విషయానికి వస్తే లక్షద్వీప్ మ్యాటర్లో మనం చూసాం ఆల్రెడీ. అంటే కేవలం లక్షద్వీప్కి వెళ్ళి ఒక రెండు రోజులు టూర్లో ఉండడం ఉన్న ఉండి మాల్దీవ్స్ మొత్తాన్ని వణికించాడు నరేంద్ర మోడీ. సో అదేవిధంగా చూసుకున్నట్టయితే కాశ్మీర్ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయడమే కాకుండా కాశ్మీర్లో కూడా మళ్ళీ టూరిజానికి ఊపిరిని ఊపిరి పోసాడు నరేంద్ర మోడీ. సో మొత్తంగా చూసుకుంటే అటు టూరిజం డిపార్ట్మెంట్ కావచ్చు, ఇటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ డెవలప్మెంట్ కావచ్చు, అదేవిధంగా మనకి ఉన్నటువంటి ఇస్రో కావచ్చు, ఇస్రోలో కూడా చేస్తున్నటువంటి అన్ని ప్రయోగాలకి కూడా భారతదేశంలోనే మ్యానుఫ్యాక్చరింగ్ ఏరియాస్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో విదేశాల నుంచి మనం ఎగుమతి దిగుమతులు చేసుకునే వాళ్ళం. కాకపోతే ఇప్పుడు ఏంటంటే పూర్తిగా భారతదేశంలోనే అంటే మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ఇటు డిఫెన్స్ సెక్టార్ని కూడా ఇటు మనకి ఇన్ హెచ్ఏఎల్ కావచ్చు, అదేవిధంగా బిహెచ్ఈఎల్ కావచ్చు, బిఈఎల్ కావచ్చు, ఈ సంస్థలన్నింటినీ కూడా పూర్తిగా ఇండియన్ మ్యానుఫ్యాక్చరింగ్ దాంట్లో అటు రైల్వేస్ ఇటు డిఫెన్స్ సెక్టార్స్లో పూర్తిగా డెవలప్ చేశారని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా చూసుకుంటే అటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటే కాకుండా ఇటు డిఫెన్స్ సెక్టార్ మీద కూడా పూర్తిగా ఫోకస్ పెట్టింది. మనం లేటెస్ట్గా నిర్మలా సీతారామన్ విడుదల చేసిన బడ్జెట్ విషయంలో కూడా వాళ్ళు పూర్తిగా railway sector and defence sector పైన ఫోకస్ పెట్టారు అని కూడా మనకు తెలుస్తుంది. సో ఎన్నికల తర్వాత, పార్లమెంట్ ఎన్నికల తర్వాత మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చాక త్రీ పాయింట్ టూ సర్కార్ని ఫామ్ చేసిన తర్వాత కూడా జూన్ జూలై నెలల్లో విడుదల చేసే వన్ ఇయర్ బడ్జెట్లో కూడా ఖచ్చితంగా ఇటు అటు రైల్వేస్తో పాటు ఇటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ డెవలప్మెంట్, అదేవిధంగా డిఫెన్స్ సెక్టార్స్ పైన పూర్తిగా డబ్బును వెచ్చించనుందని కూడా మనకు తెలుస్తుంది. సో ఈ అన్ని కారణాలు అటు అదేవిధంగా చూసుకుంటే మనం బీఎస్ఈ ఎన్ఎస్సి స్టాక్ మార్కెట్స్ విషయానికి వస్తే కూడా పూర్తిగా ప్రభుత్వ బ్యాంకులు అంటే పిఎస్యు అని అంటాం, ప్రభుత్వ సెక్టార్స్, పబ్లిక్ సెక్టార్స్లో ఉన్నటువంటి బ్యాంక్స్ కావచ్చు, కంపెనీస్ కావచ్చు, అటు ఓఎన్జీసీ కావచ్చు, అదేవిధంగా ఇండియన్ ఆయిల్, భారత్ పెట్రోలియం, అదేవిధంగా Indian overseas bank and మహారాష్ట్ర బ్యాంక్, ఇట్లాంటి బ్యాంక్స్ ఏవైతే ప్రభుత్వం అండర్లో రన్ అవుతాయో, ప్రభుత్వం అండర్లో రన్ అయ్యే సెక్టార్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిలో కూడా పూర్తిగా భారత్ ఒక అంటే వేగాన్ని పుంజుకుందని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మెట్రో సెక్టార్స్లో కూడా అండర్ వాటర్ మెట్రో సెక్టార్ మనం చూసాం, కోల్కతాలో అండర్ వాటర్ మెట్రో మెట్రో సెక్టార్ని కూడా ఓపెన్ చేయడం జరిగింది నరేంద్ర మోడీ. అదేవిధంగా చూసుకుంటే ఈ అన్ని కారణాలు కలుపుకొని మోడీని ప్రపంచ నేతగా, అంటే ప్రపంచంలోనే అత్యంత ఫాలోయింగ్ ఉన్న నేతగా మోడీని నిలబెట్టారు అని కూడా మనకు తెలుస్తుంది. అయితే మరోవైపు చూసుకున్నట్టయితే BJP ఈరోజు అంటే కాషాయ జెండా ప్రతి ప్రతి సిటీలోనే కాదు ప్రతి గల్లీలో కూడా కాషాయ జెండా ఈరోజు ఎగురుతుంది అంటే దానికి ప్రధాన కారణం అద్వానీ, వాజ్పేయి. అద్వానీ వాజ్పేయి లేకపోతే BJP లేదు అన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. సో పంతొమ్మిది వందల తొంభైలో అదేవిధంగా మరోవైపు రామ మందిరం మోడీ సర్కార్ వచ్చిన తర్వాత నిర్మించినటువంటి రామ మందిరం వెనకాల కూడా అద్వానీ కృషి మాటల్లో చెప్పలేని, మాటల్లో వర్ణించలేమని కూడా చెప్పుకోవచ్చు. సో అలాంటి ఒక గొప్ప నేతకి తన జీవితాన్ని పూర్తిగా హిందూ సమాజానికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి, రామ మందిర నిర్మాణానికి అంకితం చేసినటువంటి ఒక గొప్ప నేతకి భారతరత్నాన్ని ప్రకటించడం కూడా అసలు అటు BJP శ్రేణులే కాకుండా హిందూ హిందువులతో పాటు భారతీయులందరూ గర్వించదగ్గ విషయంగా కూడా మనం మనం చూస్తున్నాం. అయితే వయసు రీత్యా కావచ్చు, ఆరోగ్యరీత్యా కావచ్చు, శనివారం రోజు జరిగిన భారతరత్న పురస్కారాలకి ఆయన అంటే పివి నరసింహ నరసింహారావుకి ప్రకటించినప్పుడు ఆయన కొడుకు వచ్చి తీసుకున్నారు. కాకపోతే అద్వానీ మాత్రం రాష్ట్రపతి భవన్కి వచ్చి భారతరత్న అవార్డుని మాత్రం తీసుకోలేకపోయారు. కాకపోతే రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో పాటు ప్రధాని నరేంద్ర మోడీ, అదేవిధంగా వెంకయ్య నాయుడు తదితరులు వెళ్ళి ఆయనకి గౌరవప్రదంగా ఆయన ఇంటికి వెళ్ళి మరీ ఆయనకి భారతరత్న అందించడం జరిగింది. సో ఈ విజువల్స్ చూస్తే అంటే నరో నరేంద్ర మోడీపై ఎంత ప్రేమ ఉన్నప్పటికీ భారతదేశం అంతా కూడా BJP శ్రేణుల్లో కావచ్చు, అటు ఆర్ఎస్ఎస్ శ్రేణుల్లో కావచ్చు, కాస్త అంటే అద్వానీ విషయంలో అద్వానీకి ఇవ్వాల్సిన గౌరవం కావచ్చు, అద్వానీకి ఇవ్వాల్సిన ఒక రెస్పెక్టబుల్ స్టేచర్ కావచ్చు, వాటన్నిటిలో కూడా కాస్త వెనుకబడి ఉన్నారు అనే ఒక చిన్న మాట విరుపు అయితే ఉంది. కాకపోతే అది ఈ రోజుతో కంప్లీట్గా తొలగిపోయిందని చెప్పుకోవాలి. ఇంటికి ఆ విజువల్స్ చూస్తే కూడా ఒక అంటే ప్రతి ఆర్ఎస్ఎస్ కార్యకర్త కావచ్చు, ప్రతి BJP కార్యకర్త కావచ్చు, కన్నుల పండుగగా ఆ విజువల్స్ ఉన్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే పద్నాలుగవ ఏటే ఆర్ఎస్ఎస్లో అడుగుపెట్టిన అద్వానీ ఆ తర్వాత ఎక్కడా వెనుదిరిగి చూసుకోలేదని చెప్పుకోవాలి. పాకిస్తాన్లో జన్మించినప్పటికీ, అంటే తన జననం పాకిస్తాన్లో అయినప్పటికీ పూర్తిగా భారతదేశానికి తన సేవల్ని అంకితం చేసిన ఒక గొప్ప నేతగా అద్వానీని మనం ఏకీ ప్రకటించవచ్చు. వాజ్పేయితో కలిసి BJP ని పూర్తిగా పంతొమ్మిది వందల తొంభై నుంచి BJP టాప్ పొజిషన్లో, అంటే అప్పటి వరకు కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఏలుతున్న భారతదేశంలో BJP ని ఒక నెంబర్ వన్ స్టేజ్కి తీసుకొచ్చారు అంటే దాంట్లో పూర్తిగా అద్వానీదే కృషి అని ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు అగ్లే బార్ చార్సో పార్ అంటూ BJP ప్రచారం చేస్తుందంటే కాన్ఫిడెంట్గా దాని వెనకాల ఉన్న స్ట్రాంగ్ పిల్లర్ అద్వానీ అని మనం చెప్పుకోవచ్చు. సో అలాంటి అద్వానీకి భారతరత్న రావడం నిజంగా అటు BJP శ్రేణులతో పాటు ఇటు ఆర్ఎస్ఎస్ వాళ్ళందరికీ కూడా ఒక గర్వకారణంగా కూడా మనం చెప్పుకోవచ్చు.